భగవద్గీత తృతీయ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకము. న బుద్ధిభేదం జనయేదజ్ఞానాం కర్మసంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్తః సమాచరన్. బుద్ధి భేదం బుద్ధియందు నా నజ నజనయేత్ కలిగింపరాదు, అజ్ఞానాం పామరులకు, కర్మసంగినాం కామ్యకర్మలయందు ఆసక్తి కలవారికి, జోషయేత్ సంధింపవలెను, సర్వకర్మాణి అన్ని కర్మలను, విద్వాన్ పండితుడు, యుక్త మగ్నుడై, సమాచరన్ చేయుచు విద్యుక్త ధర్మపు ఫలముల ఎడల ఫలముల ఎడ ఆసక్తిని కలిగిన పామరుల మనస్సు కలతపడనట్లుగా విద్వాంసుడు వారి వారిని కర్మ మానుమని ప్రేరేపింపరాదు. అట్లు కాక అతడు భక్తి భావనతో కర్మనొనరించు కృష్ణ చైతన్యమునందు క్రమముగా పురోభివృద్ధిని పొందుటకై వారిని వివిధ కర్మలయందు నిమగ్నులను చేయవలెను. భాష్యము. వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః. సమస్త వైదిక కర్మలనన్నింటికి చరమ ప్రయోజనం ఇది చరమ ప్రయోజనం ఇది. వేదములందు తెలుపబడిన సమస్త కర్మలు, యజ్ఞాచరణములు భౌతిక కర్మలకు సంబంధించిన నిర్దేశముతో కూడి ఇతరములైన అన్ని విషయములు జీవిత పరమగమ్యమైన శ్రీకృష్ణ భగవానుని అవగతము చేసుకొనుట కొరకై ఉద్దేశింపబడి ఉన్నవి. కానీ బద్ధజీవులు ఇంద్రియ భోగముల కంటెను అన్యమైన వాటిని ఎరగనందున అట్టి ప్రయోజనము కొరకే వేదాధ్యయనము చేయుదురు. అయినను వేద కర్మల ద్వారా నియమింపబడిన కామ్య కర్మ కామ్యకర్మలు మరియు ఇంద్రియ భోగా భోగములచే మానవుడు క్రమముగా కృష్ణ చైతన్య స్థితికి ఉద్ధరింపబడును. కనుకనే కృష్ణ చైతన్యవంతుడు ఇతరుల కర్మలయందు లేదా అవగాహనయందు కలతను కలిగించరాదు. అట్లు కాకుండా అతడు కర్మ ఫలములన్నింటినీ కృష్ణ సేవకు ఎట్లు అర్పింపవలెనో చూపుచూ కర్మలను ఆచరింపవలెను. ఇంద్రియ తృప్తి కొరకై కర్మను అనుసరించు అజ్ఞాని ఏ విధముగా కర్మను ఆచరింపవలెనో, వాస్తవమునకు ఏ విధముగా వర్తింపవలెనో తెలుసుకొనున్నట్లుగా కృష్ణ చైతన్యవంతుడైన విద్వాంసుడు కర్మలను ఆచరించి చూపవలెను. పామరులను వారి కర్మలయందు కలతపరచరాదు. కానీ కృష్ణ చైతన్యమున స్వల్పముగా పురోభివృద్ధి సాధించిన వ్యక్తి ఎట్టి ఇతర వైదిక కర్మలను అనుసరింపక ప్ర అనుసరింపక ప్రత్యక్షముగా భగవత్ సేవయందు నెలకొనవచ్చును. అట్టి అదృష్టవంతునికి వైదిక కర్మలను అనుసరిం అనుసరింప నవసరము లేదియు లేదు. ఎందుకనగా ప్రత్యక్ష కృష్ణ చైతన్యము వలన విద్యుక్త ధర్మ నిర్వహణము ద్వారా కలుగు ఫలితములన్నింటినీ మానవుడు కృష్ణ చైతన్యమునందు ప్రత్యక్షముగా నెలకొనుట ద్వారా సాధింపగలుగును. జై శ్రీకృష్ణ.